అందరికీ నమస్కారం. అవధాని మాడుగుల NagaphaniSarma గారు, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, వీరు ధర్మశాస్త్రాలను చదువుకున్న వాళ్ళు. మహాభారతము, రామాయణము, పురాణాలను అవలీలగా ప్రవచనాల రూపంలో విశదీకరించి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పే గొప్ప జ్ఞానులు, సరస్వతి పుత్రులు. ఇటువంటి వీళ్ళంటే చాలా గౌరవం. ఇటువంటి వారు కూడా బాబుగారి మాటలకు, ప్రలోభాలకు లోనవుతున్నారా అనే అనుమానం వస్తుంది. ఎందుకంటే రీసెంట్గా చంద్రబాబు గారు సెప్టెంబర్ 18వ తారీఖున తిరుపతి లడ్డూ ప్రసాదం కల్తీ అయిందని, ఇంకా వేరే వేరే మాటలతో విష ప్రచారం చేశారు. పుణ్యక్షేత్రమైన కలియుగ దైవము లడ్డూ ప్రసాదం గురించి అతను మాట్లాడడము మీరు ఖండించకపోగా, NagaphaniSarma గారు అయితే TV9 స్టూడియోలో కూర్చొని ఇకపైన లడ్డూ ప్రసాదం శుద్ధంగానే ఉంటుంది అని చెప్పి అంగీకరిస్తున్నారు. అంటే అంతకుముందు జరిగిందనేది అతను అంగీకరిస్తున్నారా? అప్పుడు ఎందుకు రేజ్ చేయలేదు? అప్పుడు హిందూ మనోభావాలు కూడా దెబ్బతింటాయి కదా. మీరు ఆ స్థానంలో ఉండి ఆ విధంగా ఇకపైన అంటే దాని అర్థము గతంలో జరిగినట్లే కదా. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? సుప్రీంకోర్టే చెప్తున్నా కదా, ఆధారాలు ఏమైనా ఉన్నాయా? లడ్డు ప్రసాదాన్ని ఏమైనా పరీక్షించారా? నెయ్యి ప్రసాదాలకు సెకండ్ రిపోర్ట్ ఏమైనా తీసుకున్నారా? నిరాధారమైన చంద్రబాబు మాటలు ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అణచివేయడానికి మతం పేరుతో, కులం పేరుతో చంద్రబాబు మాటలు, చంద్రబాబు అన్నీ వాడేశారు. చివరికి కలియుగ దైవము తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా, వెంకటేశ్వర ప్రతిష్టను, ఔన్నత్యాన్ని, ప్రసాదాన్ని కూడా ఆయన రాజకీయానికి వాడుకుంటున్నారు. అందుకోసమే చంద్రబాబు గారి మాటలకు మీరు ప్రలోభాలకు మీకేమైనా బెదిరింపు, వాళ్ళ టీం నుంచి బెదిరింపులు వస్తున్నాయో మనకు తెలియదు, కానీ వాళ్ళ చంద్రబాబు మాటలకు ప్రలోభాలు అవుతున్నాయని మీ మాటల్లోనే కనబడుతున్నాయి. అక్కడ కూర్చొని ఆ విధంగా ఎందుకంటే మిమ్మల్ని చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకంటే మీరు జ్ఞానులు, సరస్వతి పుత్రులు కాబట్టి మిమ్మల్ని చూసి వీళ్ళు చెప్పేది చాలా నిజం ఉంటుంది అనేది. ఎందుకంటే చంద్రబాబు మాటలకు మీరే ప్రలోభాలకు కల్తీ అయినట్లు మీరు కూడా ఆ మాటల్లోనే ఆయన మాటలకు, చంద్రబాబు మాటలకు ప్రలోభాలకు లోనవుతుంటే ఇంకా సామాన్య మనుషులు, భక్తులు, ప్రజల పరిస్థితి ఏంటి? మీరు గొప్ప జ్ఞానులు, సరస్వతి పుత్రులు కదా. అన్నీ అంత ఈజీగా తిరుపతి వెంకన్న స్వామి లడ్డూ ప్రసాదం జరుగుతుందా? అక్కడ ఎంత పెద్ద వ్యవస్థ తిరుపతి అనేది మీకు తెలియదా? జియంగార్లు ఉంటారు, కైంకర్యాలు కానీ లడ్డు ప్రసాదాల విషయంలో జియంగార్లు ఉంటారు, ప్రధాన అర్చకులు ఉంటారు, అర్చకులు ఉంటారు, జీయర్లు స్వాములు ఉంటారు, చాలామంది జీయర్ స్వాములు ఉంటారు. ఇట్లా ఒక తర్వాత ప్రసాదాన్ని కానీ దాంట్లో యూజ్ చేసే మెటీరియల్ కోసం కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక రోబోస్ట్ మెకానిజం ఉంది, మూడంచుల వ్యవస్థ, ప్రతి ఒక్క మెటీరియల్ని వెరిఫై చేసే ల్యాబ్స్ ఉన్నాయి. ఇంత వ్యవస్థను ఏదో చంద్రబాబు నాయుడు గారు అవలీలగా మాట్లాడిన మాటలు కూడా మీరు కూడా అదేవిధంగా దాన్ని కంటిన్యూ చేయడం అనేది, దానిని ఖండించకుండా దాంట్లో నిజాలు ఉన్నాయా లేదా, ఆధారాలు ఉన్నాయో తెలియకుండా మీరు కూడా, ఎందుకంటే మీరు పెద్ద జ్ఞానులు కాబట్టి మిమ్మల్ని ఎన్నెన్నో చూసింటారు, ఎన్నో పురాణాలు చదివింటారు, ధర్మశాస్త్రాలు చదివింటారు. ఇట్లా ధర్మశాస్త్రాల్లో మీరు చెప్పే కథలు కానీ, అట్లాంటి కథల్లో చంద్రబాబు నాయుడు అట్లాంటి ఒక విలన్ పాత్ర అయిన మనుషులు కూడా ఉంటారు. ఎందుకంటే రాజకీయం కోసం దేవుణ్ణి వాడేవాడిని ఎప్పుడైనా విలనే అంటారు. మీరు రాజకీయం రాజకీయం చేస్తుంటే ఇన్నేళ్లలో ఏ రోజు నేను చంద్రబాబు గారి గురించి మాట్లాడలేదు. ఎప్పుడైతే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఈ ఔన్నత్యాన్ని, ప్రతిష్టను, లడ్డూని ఆధారాలు లేకుండా విష ప్రచారం చేయడంతో అతని హిందూ కాదని అతనికి అగెనిస్ట్గా నేను రోజు ఒక పోస్ట్ కానీ రోజు ఒక వీడియో చేస్తున్నాను. వివరాలు తెలుసుకొని చంద్రబాబు గారి ఎన్ని అరాచకాలు ఆయన రాజకీయ జీవితంలో కానీ ఏవి ప్రస్తావించట్లేదు. కానీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు జ్ఞానులు, సరస్వతి పుత్రులు, మహాభారతాలు, రామాయణాలు, పురాణాలు చాలా చదువుకున్నారు, చాలామందిని మీరు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఈ కాలంలో ఎవరు అట్లాంటివి వినకున్నా కానీ మీరు చెప్పే కొన్ని చాగంటి కోటేశ్వరరావు గారు అయితే, నేనైతే కార్లో ఎప్పుడు ఆయన రేడియోలో ఆయన ప్రవచనాలు వస్తూనే ఉంటాయి, ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. చాలా గౌరవం చాగంటి కోటేశ్వరరావు గారు అంటే చాలా గౌరవం. సో ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారిని కూడా ఎందుకు ఇక్కడ లాగాను అంటే, చాగంటి కోటేశ్వరరావు గారు మీరంటే నాకు గౌరవం అండి, చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోవద్దు. చంద్రబాబు ప్రలోభాలకు గురవుతున్నానని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా మీరు చంద్రబాబు గారి 100 రోజుల మంచి పాలన గురించి మీరు చెప్పారు. ఇది వరదలు బాగా హ్యాండిల్ చేశాడు, ఆయన పాలన అంతా బాగుంది, 100 రోజుల పాలన బాగుందనేది మీరు అతన్ని పొగుడుతూ చెప్పడం అనేది చాలామందికి, నాకే కాదు చాలామందికి నచ్చట్లేదు. ఎందుకు అంటే మీరు చూస్తే ఈ 4 నెలల్లో ఆయన వచ్చినప్పటి నుంచి దాడులు కానీ, మహిళల మీద అత్యాచారాలు కానీ, మహిళల మీద హత్య కానీ, చిన్నపిల్లల మీద కూడా అత్యాచారాలండి. ఎగ్జాంపుల్, ఇప్పటికీ ఆయన వచ్చిన పదవి ముఖ్యమంత్రిగా చేసినప్పటి నుంచి జరిగిన దాంట్లో ఒక సంఘటన, కర్నూలు దగ్గర ముచ్చుమర్రి దగ్గర చిన్న పాపను రేప్ చేసి ఆ పాప బతికుందో చనిపోయిందో కూడా ఈ ప్రభుత్వం, ఈ చంద్రబాబు గారు తేల్చలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదోదో చెప్తారు, అతను కూడా తేల్చలేకపోయారు. సో అదొక్కటే కాదు, తర్వాత దాడులు కానీ, హత్యలు కానీ, తర్వాత రీసెంట్గా వరదలు, మీరు వరదలు కూడా చాగంటి కోటేశ్వరరావు గారు మీరు వరదల గురించి చెప్పారు. వరదల గురించి ఇప్పటికీ వరద బాధితులు మీరు గ్రౌండ్ లెవెల్లో మీకు విషయాలు అందుతున్నాయో లేవో తెలియదు, కానీ చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి. 11 రోజులు వరదల బాధితులు రోడ్డు అల్లకల్లోలాలు అయ్యారు. వాళ్ళ ఆర్తనాదాలు చాలా, ఎందుకంటే నేను చూశాను కాబట్టి, విన్నాను కాబట్టి చాలా ఘోరంగా ఉందండి. ఇప్పటికీ వరద బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వము చాలా ఫెయిల్ అయింది. యాక్చువల్లీ ఆ వరద బాధితులు అసలు విజయవాడకి ఎప్పుడూ వరదలు వస్తుంటాయి, మీకు కూడా తెలుసు, ఎన్నో వరదలు చూసింటారు. విజయవాడకి ఏ రోజు ఇంత డ్యామేజ్ కాలేదు. ఇది ఓన్లీ చంద్రబాబు గారి నిర్లక్ష్యము, చంద్రబాబు గారి వాళ్ళ ప్లాన్స్, అంటే అమరావతి మునిగిపోకుండా, చంద్రబాబు ఇల్లు మునిగిపోకుండా, తర్వాత ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్కు ఇబ్బంది కలగకుండా ఆ వాటర్ని, ఆ వరదల్ని బుడమేరు నుంచి గేట్లు ఎత్తడం ద్వారా విజయవాడకు వాటర్ రావడం వల్లనే ఈ జరిగింది. వరదలు వదిలినప్పుడు కూడా ప్రభుత్వం కొంచెం అలర్ట్ అయ్యి ప్రజలను, లోతట్టు ప్రాంతాలను ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేరుస్తున్నా కానీ, ఎందుకంటే బుడమేరు నుంచి విజయవాడకు వరదలు రావడానికి 24 అవర్స్ టైం ఉంటుంది. 24 అవర్స్లో ఎంతమంది ప్రజలు మనము అలర్ట్ చేసి మూవ్ చేయొచ్చండి? అది ప్రభుత్వ నిర్లక్ష్యమే కదా. అతను సెక్రటరీ గారు, రెవెన్యూ సెక్రటరీ గారే ఒప్పుకున్నారు, మాకు అలర్ట్ వచ్చిందంటే 24 అవర్స్ ముందే మాకు తెలుసు అండి, కానీ 2 లక్షల మంది ప్రజలను మేము మూవ్ చేయలేదు కదా అని ఆయన ఒప్పుకున్నారు. అంటే దాని అర్థమైంది ప్రజల ప్రభుత్వ నిర్లక్ష్యం అనే కదా. ఇటువంటి దానికి మీరు సర్టిఫికేట్లు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదండి. సో నేను చెప్పబోయేది ఏంటంటే, చాగంటి కోటేశ్వరరావు గారు, చంద్రబాబు గారి ప్రలోభాలకు లొంగొద్దండి. మీ మీద చాలా గౌరవం ఉంది. ఇప్పటికీ ఇప్పుడు మళ్ళా తిరుమల వెంకటేశ్వర స్వామిది లడ్డు ప్రసాదం వచ్చింది. అంతకుముందు బుడమేరులో దాదాపు 500 మహిళల మంది మహిళల హాస్టల్స్లో కెమెరాల ద్వారా వీడియోలు బయటకు వచ్చాయి. అది ఇట్లాంటివి చాలా పొరపాట్లు ఈ ప్రభుత్వంలో జరిగినాయి. సో మేము గౌరవంగా మీరు, ఎందుకంటే మీరు అదే పురాణాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు, రామాయణ మహాభారతాల గురించి ప్రవచనాల రూపంలో చెప్పడం బెటర్ అండి. ఎందుకంటే రాజకీయంలో జోలికి రావద్దండి. రాజకీయాల్లో ఎందుకంటే చంద్రబాబు అంత చాలా ఘోరమైన వ్యక్తి ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదండి. తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎవరైనా ఒకవేళ ఏదన్నా జరిగి ఉన్నా కానీ ఇంట్లో సమస్యను ఇంట్లోనే తేల్చుకోవాలండి, నాలుగు గోడల మధ్య తేల్చుకోవాలి. బహిరంగపరిచి రచ్చ రచ్చ చేసి దాన్ని విష ప్రచారం చేసి ఎంతోమంది హిందువుల మనోభావాలను దెబ్బతీసిన వ్యక్తి చంద్రబాబు అండి. అతని మాయలో మీరు పడద్దు. మీరంటే గౌరవం ఉంది. NagaphaniSarma గారు, మీరు కూడా చంద్రబాబులో మాటలకు ప్రలోభాలకు లొంగద్దండి. చాగంటి కోటేశ్వరరావు గారు, మీరందరూ చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, పెద్ద పెద్ద గౌరవమైన స్థానము. ఎందుకంటే మీకు చాలా నాలెడ్జ్ ఉంది, చాలా జ్ఞానం ఉంది. మీరు కూడా చంద్రబాబు మాటలు మాదిగా అజ్ఞానులుగా మాట్లాడితే మామూలుగా ఏమీ తెలియని మనుషులు వాళ్ళ పరిస్థితి ఏంటని ఒకటి ఆలోచించండి. మంచి చెడ్డలు మీ ద్వారానే ప్రజలకు తెలాలి. మంచి చెడ్డలు అనేది హిందువుల భక్తులకు మీ ద్వారానే వెళ్తాయి. సో ఒక్క మాట మాట్లాడే ముందు రాజకీయాల విషయంలో కొంచెం జాగ్రత్తగా మాట్లాడమని, ఏమన్నా నేను తప్పు మాట్లాడించే క్షమించమని కోరుకుంటూ నమస్కారం అండి.